తుమ్మెదకు పద్మంలోని సుగంధం యొక్క గొప్పతనం తెలుసు. అందుకే అది పుష్పంలోని మకరందం కడుపు నిండా త్రాగుతుంది, ఆనందిస్తుంది. అలాగే జ్ఞానికి ఆత్మానుభూతి యొక్క ఆనందం వర్ణనాతీతం అని తెలుసు. అందుచేత Sadhguru ని చేరి ధ్యానం చేస్తాడు, ఆత్మానుభూతి పొందుతాడు, వర్ణించలేని ఆనందంలో తేలియాడుతాడు. పురుగులు ఎన్నో ఉంటాయి, కానీ తుమ్మెదకు ఆ పుష్పంలో మకరందం యొక్క ఆ ఆనందం, ఆ గొప్పతనం దానికి తెలుసు. అందుకే అది ఏం చేస్తదంటే ఆ మకరందం కడుపు నిండా తాగుతుంది, ఎంతో ఆనందిస్తూ ఉంటుంది. వాటి విలువ తెలీదు మిగతా పురుగులకి వాటికి. అవి ఎక్కడెక్కడో ఎగురుతాయి, ఎక్కడెక్కడో వాలుతూ ఉంటాయండి. అలాగే బుద్ధి వికసించిన వాడు జ్ఞానం యొక్క గొప్పతనం తెలుసుకుంటాడు, ఆత్మానుభూతి యొక్క ఆనందం వర్ణనాతీతం అని చెప్పి తెలుసుకుంటాడు. Sadhguru ని చేరి ధ్యానం చేస్తాడు, ఆయన మార్గంలో పయనిస్తాడు. చివరకు జ్ఞానం పొందడమే కాదు, ఆత్మానుభూతిని కూడా పొందుతాడు.